ఒక్కసారి ahalya వంక చూశారు. ఇహ వర్ష సహస్రాణి బహూనిత్వం నివశ్యసి వాయుభక్షా నిరాహారా తప్యంతి భస్మశాయిని. ఆవిడ రాయి అయిపోయిందని చెప్తారు. అలా శపించలేదు gautama maharshi. రాయి అయిపో అని నువ్వు శిలవిక అని ఆయన అనలేదు. ఇహవర్ష సహస్రాణి బహూనిత్వం నివశ్యసి, నువ్విక్కడ కొన్ని వేల సంవత్సరాలు తపస్సు చేస్తూ పడుండు. ఎలా ఉంటావో తెలుసా? వాయుభక్ష గాలిని తిను, నిరాహార నువ్వింకా ఆహారం తినకు, తప్యంతి తప్పించు, భస్మశాయిని నీ మీద బూది కప్పేస్తుంది, నువ్వెవ్వరికీ కనపడవిహ. అలా తపస్సు చేస్తూ నేల మీద పడిపోయి ఉండు అని శపించి ఒక మాట చెప్పారు. ఆగమిష్యతి దుర్ధర్షస్తదా పూతా భవిష్యతి తస్యాధితిథ్యేన దుర్వృత్రే లోభమోహ వివర్జిత. కొంతకాలానికి దుర్ధర్షుడైనటువంటి రామచంద్రమూర్తి ఈ అరణ్యంలోకి ప్రవేశిస్తారు. ప్రవేశించి పర్ణశాలలోకి వస్తారు. వచ్చినప్పుడు ఆయన చేత ఆయన పర్ణశాల ప్రవేశించినప్పుడు ఆయన కాలుతో తంతాడనో, తన్నినప్పుడు పాదపరాగం నీ మీద పడుతుందనో అలాంటి మాటలు ఏవీ చెప్పలేదు గౌతముడు. పర్ణశాలలోకి రామచంద్రమూర్తి ప్రవేశించినప్పుడు నీ శాపమునకు విమోచనం కలుగుతుంది. కలిగితే నువ్వేమవుతావో తెలుసా? మళ్ళీ నువ్వు నా భార్య అవుతావు, పత్ని అవుతావు. పత్నివై నాతో కలిసి యజ్ఞయాగాది క్రతువులు చెయ్యడానికి సమానమైనటువంటి స్థాయిని పొంది మళ్ళీ నా పక్కనొచ్చి నా పత్ని స్థానాన్ని పొందుతావు. అప్పటి వరకు నేను కూడా ఈ పర్ణశాల విడిచిపెట్టి హిమవత్ పర్వత ప్రాంతానికి వెళ్ళిపోతున్నానని చెప్పారు. చెప్పి వెళ్ళిపోయారు. నాయనా రామా, ఇదయ్యా ahalya కథ, రా లోపలికి అని పర్ణశాలలోకి తీసుకెళ్లారు. ఇంద్రుడేం చేశాడు? అండములు పడిపోతే దేవతల దగ్గరికి వెళ్ళాడు. అందరినీ పిలిచాడు. నేను ఈ పని ఎందుకు చేశానో తెలుసా? నా ఒళ్ళు కొవ్వి కాదు, గౌతముడికి తపశ్శక్తి పెరిగిపోతోంది, గౌతముడిని నేనేం చేయలేను, అపచారం ahalya పట్ల చేశాను. ఇప్పుడు ఏమైంది? గౌతముడికి కోపం వచ్చి నన్ను శపించాడు, అహల్యని శపించాడు. శపిస్తే ఏమవుతుంది? అది సత్యవాక్యం అవ్వాలి. అందుకని ఆయన తపశ్శక్తి కొంత పోయింది. ఇది గౌతముడి తపశ్శక్తి పోగొట్టడానికి నేను వెళ్ళాను. విడితే మిమ్మల్ని అందరినీ రక్షించడానికి నేనిడితే నా అండములు పోయాయి. అందుకని నాకు ఇప్పుడు మళ్ళీ అండాల్ని తీసుకొచ్చి పెట్టవలసిన బాధ్యత మీది. ఎందుకని నా పని వల్ల మీరు రక్షింపబడ్డారు కాబట్టి మీరేం చేస్తారో మీ ఇష్టం అన్నాడు. పాపం అగ్నిదేవుడిది విన్నాడు. అగ్నేస్తు వచనం స్పృష్ట్వా పితృదేవా సమాగతాః ఉత్పాట్యమేష వృషణౌ సహస్రాక్షేన్యవేశయన్. మనకి పితృదేవతారాధన చేసేటప్పుడు అప్పుడు ఆచారం ఏమిటంటే, పితృదేవతలకి ఆరాధన చేసేటప్పుడు మేషములకు అంటే గొర్రెకి అండములతో కూడినటువంటి గొర్రెని సమర్పిస్తారు. అందులో ఆ శరీరంలో అండములు పితృదేవతలు తీసుకుంటారు. అందుకని అండములు లేనటువంటి గొర్రెని పితృదేవతలకు ఇస్తే పితృదేవతల యొక్క ఆగ్రహానికి గురవుతాం. అండములతో కూడిన గొర్రెనే పితృదేవతలకు ఇవ్వాలి. అప్పుడు ఈయన వెళ్ళి పితృదేవతలను అడిగాడు, మేషం అంటే గొర్రె యొక్క అండములను తీసి మేము ఇంద్రుడికి అతికిస్తాం, అందుకని ఇక నుంచి అండములు లేని గొర్రెని నీకిస్తే పితృదేవతలందరూ సంతోషించాలి, ఇది దేవకార్యం కాబట్టి అంటే ఒప్పుకున్నారు వాళ్ళు. ఒప్పుకుంటే గొర్రె యొక్క వృషణములను తీసి ఇంద్రుడికి అతికించారు. అతికిస్తే ఆయన మళ్ళీ పురుషుడయ్యాడు. లేకపోతే ఎంత ఇంద్రుడైతే ఏమిటి, పుంసత్వం పోయిన తరువాత అందరి చేత అసహ్యింపబడతాడు. అందుచేత మళ్ళీ గొర్రె యొక్క వృషణములను తీసి ఇంద్రుడికి పెట్టారు. అందుకని ఆయన ఏమని పిలుస్తారు? మేషవృషణుడు, మేషవృషణుడు అని పిలుస్తారు. గొర్రె వృషణములు కలవాడు. అలా అన్నప్పుడల్లా ఏమవుతుంది? తాను తప్పు తప్పు నడక నడిచినటువంటిది జ్ఞాపకానికి వస్తూ ఉంటుంది. ఎంత ఇంద్రుడైనా మహర్షులేం ఉపేక్షించరు, తప్పు తప్పే. కానీ అహల్యేమైంది? అప్పటి నుంచి కొన్ని వేల సంవత్సరాల నుంచి ఆవిడ తపిస్తూనే ఉంది అక్కడలాగా. వాయుభక్షా నిరాహారా తప్యంతీ భస్వసాయిని, గాలి తింటూ ఆహారం లేకుండా ధూళి మీద పడి అక్కడ పడి తపస్సులో ఉంది. రామచంద్రమూర్తి లోపలికెళ్ళారు. వెళ్ళి వెళ్ళగానే ఇప్పుడు ఆవిడ పరిస్థితి ఏమిటిట? 33 కోట్ల మంది దేవతలు కూడా కన్ను విప్పి ఆవిడ వంక చూడలేరట. అంత దుర్నిరీక్షమైనటువంటి తేజోమూర్తి అయి ప్రకాశిస్తోంది. రామచంద్రమూర్తి యొక్క దృష్టి పడగానే ఆవిడ బాహ్య స్థితిని పొందింది. పొంది పైకి లేచింది. లేచి రామచంద్రమూర్తి ఆ తల్లిని చూడగానే విచిత్రం ఏమిటో తెలుసా అండి? ఆ శాపం నుంచి విముక్తురాలైనటువంటి ahalya రాముడి పాదముల మీద పడాలా, లేకపోతే రాముడు ahalya మీద పాదాల మీద పడాలా? అంటే అహల్యని చూడగానే రాఘవౌతు తతస్తస్య, రాఘవుడే ముందు వెళ్ళి ahalya యొక్క పాదముల మీద పడ్డట. పడి ఆవిడ పాదములకు నమస్కారం చేశాడు. చేసిన తరువాత అప్పుడు ఆవిడేం చేసింది? స్మరంతీ గౌతమ వచః ప్రతిజగ్రాహ సాచతం. గౌతముడు చెప్పినటువంటి మాట జ్ఞాపకానికి వచ్చింది. అప్పుడు ఆవిడ రాముడికి నమస్కారం చేసింది. చేసి రాముణ్ణి కూర్చోపెట్టి షడ్రసోపేతమైనటువంటి విందు ఆరగింపజేసింది. అర్ఘ్యపాద్యాదులు ఇచ్చింది. gautama maharshi కూడా వచ్చారు. అమ్మా, నీ శాపం నుంచి నువ్వు విముక్తురాలవయ్యావమ్మా అని విశ్వామిత్ర మహర్షి సంతోషించారు. తన పత్నిని తీసుకుని గౌతముడు మళ్ళీ తపస్సు చేసుకోవడానికి వెళ్ళిపోయాడు. మహాభారతంలో అయితే చెప్పారు, అంజనాదేవి gautama maharshi యొక్క ఈ అహల్యాదేవి యొక్క కుమార్తె. ఆ అంజనాదేవి యొక్క కుమారుడే హనుమ. అందుకని ఇట్లాంటి చాలా విశేషమైనటువంటి సంతానం అహల్యాకి గౌతముడి ద్వారా కలిగింది. తరువాత సరే, ఇది మనం ahalya వృత్తాంతం రామాయణాంతర్గతంగా విన్నాం. మనం ఇలా బాహ్యంగా చూస్తే మనకేమనిపిస్తుందంటే ahalya తప్పు చేసింది, ఆ తప్పు చేయడం చేత ఆవిడ చాలా కాలం తపస్సు చేయవలసి వచ్చింది, మహానుభావుడు గౌతముడు శపించాడు అని మనం అనుకుంటాం. మీరు అలా అర్థం చేసుకుంటే ahalya వృత్తాంతం విషయంలో పొరపాటు చేసిన వారు అవుతారు. ఎందుకు ఈ మాట అంటున్నానంటే, మీకు ముందే చెప్పాను, ahalya పట్ల ఇంద్రుడికి కోరిక ఉన్నమాట యథార్థం. వచ్చినటువంటి వాడు ఇంద్రుడు గౌతముడు కాడన్న విషయం కూడా అహల్యకి తెలియడం కూడా యథార్థం. పొరపాటు జరిగిన మాట యథార్థం. అయితే ఆగ్రహించవలసిన వాడెవరు? వీళ్ళిద్దరూ చేసిన పొరపాటుకి ఆగ్రహించవలసిన వాడు gautama maharshi. మహర్షి అని ఎందుకన్నారు ఆయన్ని? ఆయనే ఆగ్రహిస్తే భార్యని పరిత్యజించాలి. ఇంకా ఎన్నడూ నువ్వు నా భార్యవి కాలేవు, నిన్ను నా పక్కన కూర్చోపెట్టుకోను అని విడిచిపెట్టేసి వేరొక భార్యని స్వీకరించాలి. కానీ గౌతముడు ఆ పని చేశాడా? ఆ పని చెయ్యలేదు. ఏం చేశాడు? తన గొప్పతనం ఏమిటో చెప్పాడు. దేవదానవులనందరినీ శాసించగలిగినటువంటి తపశ్శక్తి గౌతముడిది. ఉండడం పర్ణశాలలో. ఆ గౌతముడు ఒక్క మాట అంటే పుంసత్వం కూడా ఎగిరిపోయేటటువంటి నీచ స్థితి దేవేంద్రుడిది. పైకి ఐశ్వర్యంలా కనపడుతోంది, అసలు ఐశ్వర్యం ఎవరిది? గౌతముడిది. కానీ పొరపాటు ఏం జరిగింది? ఇంద్రుడు తన పురుషవాంఛ తీర్చుకోవడానికి వచ్చాడు. అందుకని మళ్ళీ మళ్ళీ ఇలాంటి పొరపాటు జరగకూడదు, అందుకని అనుగ్రహంగా జ్ఞాపకానికి రావాలి. అందుకని మహాత్ములైనటువంటి వారు క్రోధమునకు వశులు కాకూడదు. ఆయన ఏం చేశాడు? పేతతుర్వృషణౌ భూమౌ సహస్రాక్షస్య తక్షణాత్ అన్నాడు. నీ అండములు పడిపోతాయన్నాడు. పడిపోయే అండములు మళ్ళీ ఎవరిని ఆశ్రయించవలసి వచ్చింది? ఎవరికి తాను అధిపతో ఆ దేవతల కాళ్ళు పట్టుకోవలసి వచ్చింది అండాల కోసం. వాళ్ళెళ్ళి పట్టుకొచ్చి గొర్రె వృషణాలు అతికించారు. అందుకని ఏమైంది? ఆయన పొరపాటు దిద్దాడు. మరొక మాట, పొరపాటు జరగకుండా నిగ్రహించాడు. భార్య కూడా పొరపాటు చేసింది. భార్య పొరపాటు చేసిందని విడిచిపెట్టేసిన వాడు ఆర్ష సంప్రదాయమునందు భర్త కాడు. భార్య ఇంతకన్నా పెద్ద పొరపాటు చరిత్రలో ఉండదు. చేస్తే గౌతముడు చెప్పినది ఏమిటో తెలుసా అండి? నీకు దేవరాజు మీద మనస్సు ఎందుకు కలిగింది? ఆయన ఐశ్వర్యవంతుడని. ఐశ్వర్యవంతుడన్న భావన ఎందుకు కలిగింది? మనస్సు ఉండబట్టి. మనస్సు ఎందుకు వచ్చింది? నువ్వు ఆహారం తినబట్టి. ఆహారంలో ఆరో వంతు మనస్సు అయింది. మనస్సు ఎందు మోహం వచ్చింది, మోహంలోంచి లోభం వచ్చింది, దానికి కామం కలిసింది, కామం కలిసి దేవరాజు వైపుకి వెళ్ళావు. ఇప్పుడు ఈ మనస్సు శుద్ధి పడాలి. అందుకని వాయు భక్ష నిరాహారా, నువ్వు ఇంక అన్నం తినకు.
గాలి తిను, నీ పాపం పోవాలి, నువ్వు అగ్ని పునీతం అవ్వాలి. అందుకని ఏమవ్వాలి? తప్యంతి, నువ్వు తపస్సు చెయ్యి. ఎన్నాళ్ళు? కొన్ని వేల సంవత్సరాలు. ఎలా చేస్తావు? ఎక్కడికో వెళ్ళక్కర్లేదు, ఇక్కడే పడిపో. భస్మశాయిని, నీకు బాహ్య ప్రపంచం తెలియకూడదు. నీ ఒళ్ళంతా బూదితో కప్పబడుతుంది. కప్పపడి నువ్వు అలా పడిపోయి ఉండిపోతావు. ఎప్పుడు నీకు మళ్ళీ శాప విమోచనం? రాబోయే అవతారాన్ని ఆయన గమనించారు. పతితపావనుడైనటువంటి రామచంద్రమూర్తి వస్తారు. ఆశ్రమంలోకి రాగానే ఆయన మీద గాలి నీ మీదకు వస్తుంది. అంతే. ఎందుకు దేవాలయానికి వెళ్ళడం? స్వామి నుంచి వచ్చేటటువంటి గాలి మీ మీదకొస్తే చాలు, మీరు ఆయన పతితపావనుడు, మీకున్నటువంటి దోషాలు పోతాయి. అందుకని దేవాలయంలోకి వెళ్ళి నిలబడతాం. వేరొక్కసారి ఎప్పుడైనా నీ నోటితో ahalya వ్యభిచరించిందంటావేమో అనడానికి నీకు హక్కు లేదు. ఎందుకని? పతితపావనుడనైనటువంటి నా అనుగ్రహాన్ని కొన్ని వేల సంవత్సరముల తపస్సు చేసి 33 కోట్ల మంది దేవతలు ఋషులు వచ్చినా సరే చూడడానికి వీలు లేనటువంటి కాంతి స్వరూపంతో విరాజిల్లుతోంది ఆ తల్లిప్పుడు. అందుచేత ఆ దేవత, ఆ తల్లి ఎందిప్పుడు పాపము లేదు. అందుకని అటువంటి తల్లి కనుక నా చేత నమస్కరింపబడదగినదై నేను కూడా ముందు నమస్కరిస్తున్నాను. రామచంద్రమూర్తి చేత నమస్కరింపబడిన మహాతల్లి ahalya. ahalya గురించి వేరొక మాట అనడానికి నీకు నా అధికారం ఏమిటి? అనకెప్పుడు. ahalya అన్న మాట వినబడితే రెండు చేతులతో నమస్కారం చేయి. ఇది ahalya యొక్క గొప్పతనం అని చెప్పడానికి రాముడంతటి వాడు ముందు నమస్కారం చేశాడు. తన భార్య తప్పు చేస్తే ఆ భార్య చేత తపస్సు చేయించి ఎందువల్ల ఆ భార్య ఆ దోషం చేసిందో గమనించి ఆ దోషాన్ని నివృత్తి చేసి రాముడొస్తే ఎలా పతిత పావనుడో చూపించారు విశ్వనాథ సత్యనారాయణ గారు. పడక కుర్చీలో పడుకుంటే అందుకు ఋషి సదృశుడయ్యాడు మహానుభావుడు. ప్రభుమేని పైగాలి పైవచ్చినంతనే పాషాణమొకటికి స్పర్శ కలిగి, అప్పటి వరకు బాహ్య స్పర్శ లేకుండా పడిపోయినటువంటి అహల్యకి రామచంద్రమూర్తి మించి గాలి వచ్చి తగిలింది తంటే స్పర్శ కలిగింది. ఇప్పుడు ఇప్పటి వరకు ఆవిడికి స్పర్శ లేదు. ప్రభుమేని నెత్తావి పరిమళించినతోన యష్మంబు ఘ్రాణేంద్రియంబునుంది. ఇప్పటి వరకు అసలు ముక్కుకి వాసన తెలియకుండా పడిపోయినటువంటి అమ్మకి రామచంద్రమూర్తి మించొచ్చినటువంటి పరిమళమైన వాయువు తగలగానే ముక్కుకి సువాసన తెలియడం ప్రారంభమైందిట. ప్రభుమేని నెత్తావి పరిమళించినతోన ఆ రాయి స్పర్శేంద్రియంబు పొందే, ఆయన మించి గాలి వచ్చి తగలగానే మళ్ళీ స్పర్శేంద్రియం పనిచేయడం ప్రారంభించిందిట. ప్రభుమేని ప్రభు నీలరత్న మంగళాంగంబు కనవచ్చి రాతికి కనులు కలిగి, ఆ నీలమేఘ సంకాశమైనటువంటి రామచంద్రమూర్తి యొక్క సౌందర్య ఆవిర్భూతమైనటువంటి ఆ స్వరూపాన్ని చూడగానే ఆవిడ కనులు పని చెయ్యడం మొదలుపెట్టాయిటంటే మళ్ళీ ఆవిడలోంచి శబ్ద స్పర్శ రూప గంధములనేటటువంటి నాలుగు తన్మాత్రలు ప్రారంభమయ్యాయి. మరి రసేంద్రియం నాలుకెప్పుడు పనిచేస్తుంది అంటే ఇప్పుడు ఇన్నాళ్ళు తపస్సు లేచి చేసింది కాబట్టి లేచి తిన్నప్పుడు కాదుట, ఆ రాముడికి పళ్ళు ఫలాలు పాలు అన్నీ ఇచ్చినప్పుట ఆయన తింటే ఈవిడ రసేంద్రియం పనిచేయడం మొదలెట్టిందిట. ఇప్పుడు ఏమైంది? ఆహార దోషం శరీర దోషం అన్నీ నివృత్తి అయిపోయాయి. నివృత్తి అయిపోయి శ్రీరామ ఆ మంగళాంగంబు కనవచ్చి రాతికి కనులు కలిగే ఆ హృదయ వీధి ఉపనిషత్ విధానములికి శ్రీరామ భద్రాభిరామమూర్తి యగుచుతోచే. ఇప్పటి వరకు రాముడు రాముడే, శ్రీరాముడు కాడు, సీతతో కలిసిన రాముడు కాడు. ఎందుచేత నాయనా సీతమ్మ అక్కడున్నట్టు నువ్విక్కడున్నట్టు కనపడుతున్నారు, కానీ ఆవిడ నిత్యానపాయని, నీ నుంచి విడబడదు. లక్ష్మి సీతమ్మగా అక్కడ మిథిలా నగరంలో ఉంది. మీ ఇద్దరు తొందరలో కలియబోతున్నారు, సీతారాములుగా మాకు దర్శనం ఇవ్వబోతున్నారు అని దర్శనం చేసినటువంటి గొప్ప చారిత్రము కలిగి తన పాపమునంతటిని ప్రక్షాళనము చేసుకున్నటువంటి మహాపతివ్రత ahalya. అటువంటి ahalya కాళ్ల మీద రాముడు పడ్డాడు. వెంటనే gautama maharshi వచ్చారు. ahalya రా అని చెయ్యి పట్టుకుని మళ్ళీ తన ఆశ్రమ ప్రాంతానికి తీసుకెళ్లిపోయారు. రామా, భార్య తప్పు చేస్తే ఉద్ధరించుకున్నవాడు భర్త, అంతేకాని పాణిగ్రహణం చేసి అస్తమానం చిన్నదానికి చితకదానికి కూరలో ఉప్పు దిగ్గిన దగ్గర నుంచి ప్రతిదానికి భార్యని పట్టుకుని నిందించినవాడు భర్త కాడు, వాడేం భర్త. భార్య తప్పు చేస్తే దిద్దుకున్నవాడు భర్త. చూసావా రామా ahalya కథ? ఇది ahalya కథ.